ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. తెసలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి సకల సమృద్ధి చేత మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న అవసరతలన్నీ కూడా దేవుడు తన మహిమ ఐశ్వర్యము చొప్పున తీర్చాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా దేవుడు తన సన్నిధిని మీకు తోడుగా నుండచేసి మీరు చేస్తున్న ప్రతి పనులలోనూ మీ ప్రయాణాలలోనూ ప్రభు మీకు క్షేమాన్ని అనుగ్రహించాలని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి మిమ్మను కాపాడును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడే దేవుడు, లేదంటే దుష్టుల నుంచి కాపాడే దేవుడై ఉన్నాడు. ఈరోజు జీవాక్యము వినిచిన నీ చుట్టూ కూడా ఎన్నో భయంకరమైన అనుభవాలు ఉండి ఉండవచ్చు. అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతున్న ఈ పరిస్థితులలో నిశ్చయముగా ఎక్కడ నుండి ఆపద వస్తుందో, ఎక్కడ నుండి శ్రమ కలుగుతుందో, ఎక్కడ నుండి ఇబ్బంది కలుగుతుందో తెలియక నిన్ను నీవు కాపాడుకోవడానికి సకల ప్రయత్నాలు, సకల పనులు చేస్తున్నప్పటికీ నీ జీవితంలో ఏదో ఒక ఆపదను నువ్వు చూస్తున్నావేమో. కానీ ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన నీవు దేవుని ఆశ్రయించి దేవుని సన్నిధిలో నువ్వు నిలబడినట్లయితే దేవుడు ఎవరంటే నమ్మదగినవాడు. ఆయన ఏమి చేస్తాడు అనంటే సమస్తమును ఆయన మీ జీవితంలో స్థిరపరిచి సమస్త దుష్టత్వము నుంచి, దుష్టుని నుంచి ప్రభు మిమ్మల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నిశ్చయముగా మనము గమనించినట్లయితే మనకు దేవుడు చెప్తా ఉన్నాడు కదా, అనేక విషయాలను పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే పరలోక ప్రార్థనలో కూడా మనకు కనిపించే ఒక అద్భుతమైన మాట ఏమిటి అనంటే, ప్రభువా మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుంచి మమ్మల్ని తప్పించుము, అంటే దుష్టుని నుండి తప్పించమని చెప్పి పరలోక ప్రార్థనలో కూడా మనము చూస్తూ ఉంటాం. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనంలో వ్రాయబడి ఉన్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుదినము కూడా అపవాది ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎన్నో విధాలుగా మనల్ని ఇబ్బంది పెట్టాలని అపవాది తన జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ నిశ్చయముగా ప్రభు మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఆ ప్రభుని మనం అడగాలి, ప్రభువా ఏ కీడు నాకు తగలకుండా నన్ను కాపాడు ప్రభువా అని చెప్పి. ఎందుకు అనంటే ప్రతిదినము అంటే ప్రభు నేర్పించిన ప్రార్థనే, యేసు క్రీస్తు ప్రభుల వారు నేర్పించిన ప్రార్థనలోనే స్పష్టముగా వ్రాయబడి ఉంది. మనల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించమని యేసు క్రీస్తు ప్రభుల వారే చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎంతమంది ప్రభువును అడుగుతా ఉన్నారు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నీవు నాకు తోడుగా ఉండు, నన్ను వృద్ధిపరచు, నన్ను విశాలపరచు, అత్యధికమైన దీవెనలు కలుగజేయు అని అడుగుతున్న మనము ప్రభువుని ఎందుకు అడగాలి అనంటే, మనము ఆశీర్వదించబడుతున్నప్పుడు, మనం ఆత్మీయముగా వర్ధిల్లబడుతున్నప్పుడు కీడు ఆపదలు అనేకములు పొంచి ఉంటాయి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకమని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. శ్రమలు మన జీవితాల్లో వస్తాయి, ఆపదలు మన జీవితాల్లో వస్తాయి, పోరాటాలు మన జీవితాల్లో వస్తాయి. దుష్టి నుండి మనము తప్పించబడాలి, దుష్టుని అగ్ని బాణము నుండి మనము తప్పించబడాలి అనంటే అనుదినము మనము ప్రార్థించేవారిగా, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. ప్రభువా, కీడంతటి నుంచి మమ్మల్ని తప్పించండి, మమ్మల్ని క్షేమముగా నడిపించండి అని మనం అడిగితే మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యబ్బేజు జీవితంలో కూడా యబ్బేజు గురించి అనేక సార్లు మీరు విని ఉంటారు. యబ్బేజు గురించి, యబ్బేజు చేసిన ప్రార్థన గురించి మనందరికీ కూడా తెలుసు. మనం యబ్బేజు చేసిన ప్రార్థన ఒకసారి గమనించినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో యబ్బేజును ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి, యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయు, నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పింపుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అతడు చేసిన ప్రార్థన 4 అంశాల ప్రార్థనలో నాలుగోది చివరిగా అతను అడిగింది ఏమిటి అని రోజు మనం ఆలోచన చేస్తే, ప్రభువా కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిశ్చయముగా ప్రభువుని అడగండి. శ్రమ కలిగినప్పుడే కాదు, కానీ నిశ్చయముగా ప్రభువుని ముందే ప్రతిరోజు మన ప్రార్థనలో, ప్రభువా ఏ కీడు తగలకుండా నా బిడ్డల్ని కాపాడండి, నన్ను కాపాడండి, నా కుటుంబాన్ని కాపాడండి, నాకున్న వాటినన్నిటినీ కాపాడండి అని మనము ప్రభువుని అడిగేవారిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు మన ప్రార్థన వినే దేవుడు. యబ్బేజు ప్రార్థన, యబ్బేజు మనవి చేసిన దాన్ని దేవుడు దయచేసి ఉన్నాడని మనకు స్పష్టముగా కనిపిస్తా ఉంది. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది మన చుట్టూ ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్న ఈ పరిస్థితుల్లో మనము ప్రతిదినము కూడా ప్రార్థించాలి. ఏ కీడు రాకుండా ప్రభువా నీవు నన్ను కాపాడుమని మనము ప్రార్థించేవారిగా ఉండాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు ప్రభుని మనము ప్రార్థించాలి అనంటే, మన దేవుడు మనకు వచ్చే కీడంతటిలో నుంచి తప్పించుటకు సమర్థుడై ఉన్నాడు. మనల్ని కాపాడుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. నిశ్చయముగా మనము చూస్తే పేతురుకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనములో చూస్తే, భక్తులు శోధనల నుండి తప్పించబడుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించు శిక్షలు ఉంచబడిన వారిని తీర్పు తీర్చు దినము వరకు కావలిలో ఉంచుటకు ప్రభు సమర్థుడు అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు సమర్థుడై ఉన్నాడు. దానికంటే తన భక్తులను శోధనల నుండి తప్పించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. అందుకే యేసయ్య కూడా చెప్తా ఉంటాడు ఏంటంటే, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ క్షణమే ఆయనకు ప్రార్థన చేయండి. మీకు శోధన వచ్చిన తర్వాత కాదు, కానీ శోధన రాకముందే ప్రార్థించేవారిగా మనముండాలి. ఎందుకు అనంటే మన దేవుడు తన భక్తులను శోధనల నుండి తప్పించుటకు సమర్థుడై ఉన్న దేవుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభు సమర్థుడు. మనకు కలిగే శోధనల నుంచి, మనకు కలిగే ఇబ్బందుల నుంచి, మనకు కలిగే పోరాటాల నుంచి, మనకు దుష్టుని నుంచి వచ్చే ప్రతి బాణము నుంచి ప్రభు తప్పించగలిగిన దేవుడు. అందుకే 121వ సంకీర్తన 7వ వచనాన్ని మనము చూస్తే, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణము కాపాడును అని వ్రాయబడి ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనల్ని కాపాడే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభాలుగా ప్రభు ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా అయితే నడిపించాడో, ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని అదే రీతిగా నడిపిస్తూ ఉన్నాడు. నిత్యము ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న రీతిగా ఆయన కనురెప్ప కూడా వేయకుండా కంటికి కనుపాప వలె మనల్ని కాపాడి మనల్ని సంరక్షించే దేవుడయ్యున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు కలిగే శోధనలు ఈరోజు చాలామంది సమస్యలు చిక్కబడుతున్నారు, శోధనలు చిక్కబడుతున్నారు. దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమస్త దుష్టత్వము నుంచి ప్రభు మనల్ని తప్పించగలిగిన దేవుడు. ఆయన మనకు కలిగే శోధనల నుండి తప్పించుటకు శక్తిమంతుడైన దేవుడు. అదే విధముగా చూస్తే యూదా పత్రిక 1వ అధ్యాయము 24వ వచనాన్ని చూస్తే, త్రొట్టిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మను నిర్దోషులనుగా నిల్వబెట్టుటకును శక్తిగల మన రక్షకుడు అద్వితీయ దేవుడు అన్న వచనము ప్రకారము ఆయన మనల్ని తొట్టిల్లకుండా కాపాడే దేవుడు. శోధన కలుగగానే చాలామంది తొట్టిల్లిపోతున్నారు, దుష్టుని బాణాన్ని జయించలేకపోతున్నారు, పాపములో పడిపోతూ ఉన్నారు, పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ఉన్నారు, సాక్ష్యాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు, అపవిత్రతలో పడిపోతూ ఉన్నారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎలాంటి శక్తిమంతుడు అనంటే మనల్ని త్రొట్టిల్లకుండా కాపాడగలిగే దేవుడు. మనం ఉజ్జియాను గురించి కూడా చూసినట్లయితే ఉజ్జియా రాజు గురించి రాయబడి ఉంటుంది. ఉజ్జియా స్థిరపరచబడుట వరకంట దేవుడు తన ఆశ్చర్యకరమైన సహాయాన్ని అనుగ్రహించి ఉజ్జయిని ఆశీర్వదించాడంట. ఉజ్జయిని ఎప్పుడైతే ఆశీర్వదించాడో ఉజ్జయలో గర్వము ప్రారంభమై ఉజ్జయలో తనంతట తానే వ్యక్తిగతముగా తనను తాను నశింపచేసుకునే విధముగా మార్చబడ్డాడు. నాశనమునకు ముందు గర్వము నడుస్తూ ఉంటుంది కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది ఈ పొరపాట్లలో శోధనలో పడిపోతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాల్లో కూడా శోధనలో పడిపోతూ ఉన్నారు. శోధనను జయించలేకపోతున్నారు. ఈరోజు శోధనను జయించగలగాలి. మన కలుగుతున్న ప్రతి శోధనను మనము జయించాలి. దుష్టుని బాణాన్ని మనము తప్పించుకొని జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు తన జీవితంలో కలిగిన శోధనను జయించాడు. కాబట్టే యోసేపు యొక్క వాగ్దానము నెరవేర్చబడింది. ఒక అన్య దేశములో ఫలించడి కొమ్మగా యోసేపు మార్చబడ్డాడు. ఈరోజు శోధనను జయించకుండా నువ్వు ఆశీర్వాదాన్ని చూడలేవు. శోధనను జయించకుండా నువ్వు దీవెనను చూడలేవు. సౌలు రాజయ్యే వరకు చాలా తగ్గింపుతో ఉన్నాడు. ప్రభువా, నేనే పాటి వాడిని, నేనొక బెన్యామీను గోత్రములో చివరి వాడిని, నాకు నా పట్ల ఎంత గొప్ప ప్రణాళిక ఉందో అన్న సౌలే రాజైన తర్వాత గర్వించి యాజకుడు చేయవలసిన పని తొందరపడి తానే చేశాడు. దేవుని మాటను లక్ష్యము చేయకుండా తన దగ్గర ఉన్న పనివారి మాటను లక్ష్యము చేశాడు. ఈరోజు శోధన అనగానే మనము ఊహించుకున్నట్టు కలగదు. కొన్ని కొన్ని విషయాల్లో దేవుని మాటలో నుంచి మనము తప్పిపోవునట్లుగా, దేవుని మాటకు మనము లోబడకుండునట్లుగా అపవాది ప్రతిదినము ఏదో ఒక రీతిగా ప్రయత్నిస్తూ ఉంటుంది. దేవునికి మనకు మధ్యలో దూరము పెంచడానికి అపవాది ఏ విధముగా అయినా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆదాము అవ్వ వారి జీవితంలో సాతానికి అంటే దుష్టత్వానికి, దుష్టునికి స్థానమిచ్చారు. దేవునికి వారికి మధ్యలో దూరము పెరిగిపోయింది. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నీవు పరీక్షించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాటను నువ్వు తృణీకరించి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయించాలని చెప్పి అనేకులు ఈరోజు దుష్టుల వలె నీ చుట్టూ ఉండి ఉంటారు. ఆత్మ కలిగి అనేకులు నీ చుట్టూ కూడా నడిపించబడుతూ ఉన్నారు. కాబట్టి నిశ్చయముగా ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో దేవుడు సాతానా పొమ్ము అని చెప్పి గద్దిస్తా ఉంటాడు. అపవాదిని ఎదిరించండి, దేవునికి లోబడి ఉండండి అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, శోధన మన జీవితంలో మనకెలా కలుగుతుందో మనకు తెలియదు. ఎవరి ద్వారా నీకు శోధన వస్తుందో తెలియదు. ఎవరి ద్వారా దేవుని మాటకు నువ్వు లోబడకుండా నువ్వు దూరపరచబడతావో తెలియదు. కాబట్టి ప్రభుకి ప్రతిదినము కూడా మనము ప్రార్థించాలి. ప్రభువా, ఏ కీడు రాకుండా నువ్వు నన్ను కాపాడు ప్రభువా, శోధనలో పడిపోకుండా నన్ను కాపాడు ప్రభువా అని మనము ప్రార్థిస్తే దేవుడు స్థిరపరిచి మనల్ని దుష్టత్వము నుంచి కాపాడుతాడు. తన భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ఆయన సమర్థుడై ఉన్న దేవుడు. తొట్టిల్లకుండా మనల్ని కాపాడుటకు, అదేవిధముగా తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది ఉద్దేశమేంటో తెలుసా? నీ జీవితంలో నువ్వేదో అనారోగ్యము పాలై పోవాలి, ఆర్థికముగా నువ్వు ఇబ్బంది పరచబడాలి, కుటుంబంలో సమస్యలతో ఉండాలి, గర్భఫలములు లేకుండా ఉండాలి అనేది అపవాది ఆలోచన కాదు. అపవాది యొక్క ఆలోచన ఏంటో తెలుసా? ఈ లోకములో నువ్వు పడిపోయి, లోకాశల్లో పడిపోయి, లోక సంబంధమైన వాటిలో పడిపోయి దేవుని మహిమకు దూరం అవ్వాలి, దేవుని రాజ్యములో నువ్వు ప్రవేశించకూడదు అన్నదే అపవాది యొక్క ఆలోచన. ఈ లోకపరముగా నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, ఈ లోకపరమైన సుఖభోగాలు చూపిస్తూ ఈ లోక సంబంధమైన వాటికి నిన్ను ఆకర్షింపచేస్తూ దేవునికి దూరపరిచేది అపవాది తంత్రములై ఉన్నాయి. ఈరోజు అపవాది తంత్రములను మనం ఎరిగిన వారిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టుని ఆలోచనలు మనం ఎరిగిన వారిగా ఉండాలి. శోధన అంటే ఆర్థికంగా ఇబ్బంది పరచబడతామేమో, సమస్యల్లో, పోరాటాల్లో, శత్రువుల నిందలో అవమానాలు కాదు. యోసేపునకు శోధన కలిగింది ఒక స్త్రీ ద్వారా. మనము చూసినట్లయితే తనని అంటే అక్కడ చూస్తే ఒకవేళ ఆ లోకాశకు యోసేపు ఆకర్షింపబడితే దేవుని మహిమను కోల్పోయేవాడు. కానీ లోకాశకు ఆకర్షింపబడలేదు. ఈరోజు చాలామంది నేత్రాశ, జీవపు డంబముతో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని మహిమను కోల్పోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మిమ్మల్ని కాపాడుటకు సమర్థుడైన దేవుడు. ఎందుకో ఈరోజు ప్రార్థన చేశావేమో, ప్రభువా ఈ దుష్టత్వము నుంచి నన్ను కాపాడని ప్రార్థించావేమో. అందుకే ప్రభు ఈ వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తున్నాడు. నిన్ను స్థిరపరిచి దుష్టత్వము నుంచి నేను కాపాడుతానని ఈరోజు ప్రతి పనిలో పరీక్షించుకోండి. విశ్వాసములో మీరు భ్రష్టులై ఉన్నారేమో, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటే ప్రతిదినము కూడా మనల్ని మనము పరీక్షించుకోవాలి. నేను ఈ పని చేస్తే ప్రభువుకు దూరమవుతానా? దేవుని మహిమ నా యొద్ద నుండి తొలగిపోతుందా? మహిమకు అంటే ఆయన మహిమలో నేను నిలబడలేనా అని ప్రతి క్షణము ప్రతిదినము మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఎటువంటి వాడు అనంటే, అపవాది మన దగ్గర నుంచి అనంటే మహిమలో మనము ప్రవేశించకుండునట్లుగా అపవాది ఎలా అయితే ప్రయత్నిస్తుందో అదే విధముగా దేవుడు మనల్ని తొట్రిల్లకుండా మనల్ని నిలబెట్టుటకు, ఆయన మహిమలో మనము నిలబడుటకు ప్రభు కూడా అలాగే మనల్ని కాపాడాలని ప్రతిక్షణము ప్రతిదినము కూడా ప్రయాసపడుతూ ఉన్నాడు. తనను తాను బలిగా అర్పించుకొని ఉన్నాడు. అదే విధముగా మనము చూస్తే తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 22, 24 వచనాల వరకు చదివితే, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మీయ జీవితమును శరీరమును మన ప్రభువైన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మల్ని పిలిచినవాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును అన్న వచనము ప్రకారము మనల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనంత మాత్రము నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి మనల్ని సంపూర్ణముగా పరిశుద్ధ పరుస్తా ఉంటాడు. కాబట్టి మనం ఎలా ఉండాలనంటే ప్రతి విధమైన కీడునకు మనము దూరముగా ఉండాలి. కీడు అంటే లోకాశలు, నేత్రాశ, జీవపు డంబమై ఉన్నది. వాటికి మనము దూరముగా ఉండాలి. మన కంటికి నచ్చినది కాదు. ఈరోజు చాలామంది పడిపోవడానికి ఏమిటంటే హృదయం చెప్పినట్టుగా, కంటికి నచ్చినట్లుగా, చాలామంది వారికి తోచినట్టుగా చేస్తూ కీడులో పడిపోతూ ఉన్నారు. దుష్టుని యొక్క పన్నాగములో పడిపోతూ ఉన్నారు. ప్రభు చెప్తా ఉన్నాడు ఏమిటి అనంటే ప్రతి విధమైన కీడుకు దూరముగా ఉండుడి. అప్పుడు ప్రభు ఏమి చేస్తాడో తెలుసా? సమాధానకర్త అయిన దేవుడు మనల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరిచి మన ఆత్మను, జీవమును, శరీరమును మన ప్రభువైన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లుగా ఆయన మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో సంతోషము కోసము, క్షణమాత్రము సుఖభోగాల కోసము, లేకపోతే ఏవో లోకానుసారమైన వాటి కొరకు ఈరోజు నీ యొక్క పరిశుద్ధతను పాడు చేసుకోవద్దు, నీ యొక్క పిలుపును పాడు చేసుకోవద్దు. ప్రభు ప్రతి దినము కూడా ఆయన మనల్ని సంపూర్ణ పరిశుద్ధతలోనికి నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రతి విధమైన కీడుకు దూరముగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని యొక్క పన్నాగాలకు దూరముగా ఉండండి.
చాలా మంది నిర్లక్ష్యముగా చేస్తూ ఉంటారు. ఇదొకటి చేస్తే ఏముందిలే, ఇలా చేసి జీవిస్తే ఏమి జరుగుతుందిలే అనుకుంటూ ఉంటారు. కానీ నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనందరితో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాటన్నిటినీ మీరు చేసి నిలబడగలిగినట్లయితే ప్రభు తన రాకడయందు మనాత్మను, మన జీవాన్ని, మన శరీరాన్ని ఆయన నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లుగా మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవునికి మనల్ని మనము అప్పగించుకుందాం. ప్రతి విధమైన కీడుకు దూరముగా ఉందాం. కీడు నుండి కాపాడి మనల్ని తొట్టిల్లపోకుండా మనల్ని నిలబెట్టగలిగిన దేవునికి మనల్ని మనము అప్పగించుకొని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు ఏ విధముగా కీడంతటిని జయించి నిలబడ్డాడో ఈరోజు మనమందరము కూడా అట్టి రీతిగానే నిలబడి ఆయన రాకడలో మనమందరము ఆయన మహిమలో ఎత్తబడే విధముగా ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, అద్భుతమైన రీతిగా మీ వాగ్దానము ద్వారా ఈరోజు నాతో మాతో మాట్లాడారు. అవును తండ్రి, ఈ అంత్య దినాల్లో అయా అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతున్న సమయంలో ప్రభువా, నీవు మమ్మల్ని దుష్టుని నుండి కాపాడుటకు శక్తిమంతుడవైన దేవుడవు, నువ్వు నమ్మదగిన దేవుడవు తండ్రి, తొట్రిల్లు పోకుండా కాపాడగలిగిన దేవుడవు. ఈరోజు నీ బిడ్డలు ఈ మాటలు విని ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉంటూ, ప్రతి విధమైన కీడును అయ్యా వారు దూరముగా జీవిస్తూ అయ్యా నీ సన్నిధిలో నిందారహితముగా నిలబడునట్లుగా ప్రభువా, పరిశుద్ధముగా నిలబడునట్లుగా మీరే కృప చూపించి నడిపించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, సకలమైన కీడునకు దూరపరచండి, ప్రతి విధమైన దుష్టుని పన్నాగాల నుంచి దూరపరచండి. అపవాది తంత్రములు ఎరిగిన వారమే ప్రభువా, మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నిలబడుటకు మాకు కావలసిన సహాయాన్ని మీరే మాకు అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, ప్రతి బిడ్డను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి, మేలు చేత నింపండి, ఉన్నతమైన గొప్ప కార్యాలు జరిగించండి. అయ్యా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి బలపరిచి ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి అయ్యా నీ రాకడలో మా శరీర ఆత్మను జీవమును నిందారహితముగా సంపూర్ణముగా నిలబడుటకు మీరే మాకు కృపను చూపించి నడిపించమని, మీ శక్తి చేత నీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నానైనా. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలు ప్రతిదినము క్రమము తప్పకుండా నా తండ్రి అయ్యా వారు ఈ వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ఆశ కలిగి అయ్యా మీరు సహాయం చేసే దేవుడని, మీరు వినగలిగిన దేవుడని, మీరు చూడగలిగిన దేవుడని నమ్మి అయ్యా వారి ప్రార్థన మనవులను అయ్యా తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పరిశుద్ధ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించండి. దాన్ని విని తండ్రి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.